కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆళ్లబాబు, ఆళ్ల రాఘవ ఆధ్వర్యంలో మహిళా మండలి సభ్యులతో కలిసి నూట ఇరవై మంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ నెహ్రూ పార్టీ కండువాలతో స్వాగతం పలికారు. ముందుగా జగపతినగరం గ్రామానికి చేరుకున్న జ్యోతుల నెహ్రూకి భారీ బాణసంచ కాల్పులతో, తీన్మార డప్పులతో, బాజాలతో వందలాది మందితో ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ ప్రతిపక్షంలో జగపతినగరం గ్రామ పంచాయతీకి పోటీ చేయగా పదిహేడు వందల మెజారిటీతో మా అభ్యర్థిని అక్కడి మెజారిటీతో గెలిపించారని, ఈ ప్రభుత్వంలోని ఏ అభివృద్ధి చేయలేని పరిస్థితిలో పంచాయతీ వ్యవస్థలు ఉన్నాయని, రేపు రాబోయే ప్రభుత్వంలో మీ చల్లని ఆశీస్సులతో నన్ను గెలిపిస్తే జగపతినగరం గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని, కిర్లంపూడి డిగ్రీ కాలేజీ తీసుకొచ్చామని, గత ఎన్నికల్లో మేము ఓడిపోవడంతో ఆ జీవో అటకెక్కిందని, మళ్ళీ నేను వచ్చిన మూడు మాసాల్లోనే డిగ్రీ కాలేజీని ప్రారంభిస్తామని నెహ్రూ అన్నారు.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తెలుగుదేశం తెలుగుదేశం సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
ఆళ్ళ సూరిబాబు గారు, శరణం దేవుడు గారు, శరణం దేవుడు గారు రావాలి.
జ్యో జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం తెలుగుదేశం సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
వెంకన్న గారు వస్తున్నారు. రవి గారు, గాంధీ గారు ఆధ్వర్యంలో వద్దు అనుకున్నాం. ఎమ్మెల్యే గారి చేతిలో.
అన్ని పడతారు.
హలో, ఈరోజు మన బాబులు గారు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో నూతనంగా జాయిన్ అవుతున్న సందర్భంగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు, మన ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు వేదికను ఆహ్వానించగా కోరుతున్నాం.
ఇలా రా, ఇలా రా వెనక్కి వచ్చే వెనక్కి వచ్చే.
ఆదాయాన్ని పెంచుతా, ఓన్లీ ఆదాయాన్ని మీకోసం పంచుతానని మరొకసారి మీ అందరికీ.
సాధించేటటువంటి పట్టుదలతో పోరాట యోధుడిగా నడిచేటటువంటి పవన్ కళ్యాణ్ తోడుంటుంది. ఈ ఇద్దరు నాయకత్వంలోనే మనం మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకెంతకంటే సమయం ఉండదు అనేటటువంటి ఆలోచనతోటే నేను ఆ నాలుగు అంశాలను ప్రామాణికంగా పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేస్తున్నా. అంటే ఆ నాలుగు చేసేసి ఊరుకుంటారా అంటే ఉన్నాయి రోడ్లు వేసుకోవడమో, డ్రైన్లు వేసుకోవడమో, కాలువలు తవ్వుకోవడమో, చెరువులు తవ్వుకోవడమో, ఇవన్నీ రొటీన్ కార్యక్రమాలు. ప్రభుత్వంలో బడ్జెట్లు నిధులు వస్తూ ఉంటాయి. సత్తా ఉన్నటువంటి శాసనసభ్యుడైతే ఆ నిధులను ఎక్కువ తెచ్చుకొని ఇక్కడ పనులు ఎక్కువ చేసుకుంటాడు. అంత పట్టించుకున్నటువంటి శాసనసభ్యుడైతే ఆ నిధులు తక్కువ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నేను అనుకునేటటువంటి ఈ నాలుగు కానీ నేను సాధిస్తే సాధిస్తాను తప్పగా. మన ప్రాంతం ఓ సుసంపన్నం అయ్యేటటువంటి ప్రాంతంగా తయారవుతుంది. అదే నా ఆశ, ఓ వాచ. ఒకటి, సంపూర్ణంగా ప్రతి ఎకరానికి మన జగ్గంపేట నియోజకవర్గంలో సాగునీరుని అందించేటటువంటి కార్యక్రమం. ఇప్పుడు ఇందాక మీరు ఎలా ఉదాహరణ కొత్త చెరువు చెప్పారు, చెప్తుంది. అయితే దానికి నీటి వనరులు చచ్చిపోయినాయి. గతం వచ్చేటటువంటి నీటి వనరులు ఈ పుష్కర కాలువ అడ్డుగా పోలవరం కాలువ రావడంలో దానికి ఇబ్బంది వచ్చి, లేదా డైరెక్ట్గా పుష్కర నుంచి వచ్చేటటువంటి విధానం కూడా ఉంటుంది. పై లెవెల్ నుంచి కానీ ఇంకో కాలువ తవ్వుకొని ఇక్కడ దాకా తీసుకొస్తే డైరెక్ట్ పారుదలతో వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది దీనికి. ఆ రకంగా కానీ ఇక్కడ పుష్కలమైనటువంటి నీరు అందించేటటువంటి బాధ్యత ఒక్క కొత్త చెరువే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అణువణువుకి నీరిచ్చేటటువంటి బాధ్యత తీసుకున్నాను. రెండు సంవత్సరాల కాల వ్యవధిలోనే నేను శాసనసభ్యుడైనటువంటి రెండు సంవత్సరాల కాల వ్యవధిలో ఈ నీటి వనరుల సమీకరణను చేసి తీరతాను అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అలాగే రెండోది, మన ప్రాంతం ఎంత చెప్పినా వ్యవసాయక ప్రాంతం, మన ఆదాయాలు అంత జీవోనైతే తేగలిగాం తప్పించి దాన్ని అమలు చేసే టైంకి ఎన్నికలు రావడం, ఆ ఎన్నికల్లో మేము వాడిపోవడం, ప్రభుత్వం మారడం, ఆ ప్రభుత్వం దాన్ని కనీసం పట్టించుకోకపోవడం. ఒక జీవో తేవడం కష్టం, కానీ జీవోని అమలు చేయడం చాలా ఈజీ. దానికి కావాల్సినటువంటి స్టాఫ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. చేసుకుని ఉన్నటువంటి జూనియర్ కాలేజీలోనే దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు తాత్కాలికంగా, తర్వాత భవనాలు ఏర్పాటు చేసుకోవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే గొంతెప్పితే విద్య గురించి కానీ మాట్లాడాల్సి వస్తే విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాం, విద్యా విధానాన్ని సమూలంగా మార్చేసామని చెప్పేసి నేను చెప్తాను. మరి ఈ విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు నిర్ణయాల్లో కానీ, విద్యా వ్యవస్థను మార్చినటువంటి మార్పులు కానీ, ఈ కిర్లంపూడి డిగ్రీ కాలేజీ గత ప్రభుత్వం జీవో ఇచ్చింది, దాన్ని మనం అమలు చేయాలన్నది మరి ఆయనకు కనిపించలేదు, ఇక్కడ స్థానిక నాయకులకు కనిపించలేదు. నాకైతే అర్థం కానటువంటి పరిస్థితి. దీని మీద చాలా బాధపడుతున్నాను నేను. ఎందుకంటే ప్రభుత్వం అనేది రొటేట్, నాయకులు మారుతూ ఉంటారు, పార్టీలు మారుతాయి, ప్రభుత్వాలు కొనసాగుతాయి. ఆన్గోయింగ్ వర్క్స్ అన్నిటినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ ఇచ్చాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చి తీసేయలేదు కదా, ఇంకా మెరుగైనటువంటి విద్యుత్తుని ఇచ్చాడు. అదే అడ్మినిస్ట్రేషన్ అంటేనే. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం చేసిన పనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేయాల్సినటువంటి అవసరం కాదు. అంటే ఈవేళ ఎంతోమంది పిల్లలు హ్యాపీగా చిన్న సంసారాలు అందరూ కూడా చదువుకోవడానికి అవకాశం ఉంది డిగ్రీ. అటువంటి డిగ్రీ కాలేజీని నిర్వీర్యం చేసి పారేసింది ఈ ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనవి చేస్తూ, దాన్ని రాబోయే రోజుల్లో ఆ డిగ్రీ డిగ్రీ కాలేజీని మాత్రం ఫస్ట్ ఇయర్లోనే అమలు చేసి తీరుతాను అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. ఎందుకంటే కాలేజ్ జీవో వచ్చింది, ఇవాళకి అదేం రద్దు అయిపోలేదు. రద్దయినా కొత్తదైనా మళ్ళీ తెచ్చుకోవచ్చు, ఇక్కడ అవసరం అది. అయితే ముఖ్యంగా నేను ఈ వయసులో కూడా మళ్ళీ పోటీ చేయడానికి గల కారణం, నాకు నాలుగు కోరికలు ఉన్నాయి. ఆ నాలుగు కోరికల్ని రేపు రేపు రాబోయే పెద్దలందరికీ పేరు పేరున, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి నా హృదయపూర్వక తెలియజేసుకుంటున్నా. సంతోషం. మరి ఈరోజు అపూర్వమైనటువంటి స్వాగతాన్ని ఇచ్చారు జగపతి నగరం గ్రామం వస్తే. మరి స్వాగతంతో పాటు నీవెన్నంటి మేము ఉంటాము అని చెప్పేసి అని ఒక భరోసా ఇచ్చారు. ఆ భరోసాతో ఇవాళ ఆనందంగా నేను ఇంటికి వెళ్ళేటటువంటి పరిస్థితి కల్పించారు. ఎందుకంటే బాబులు గారి సోదరులు, అలాగే సోదరిమణులు, ఇంకా ఎంతోమంది సోదరులు అందరూ కూడా మేము ఎన్నంటి ఉంటాం, తెలుగుదేశం పార్టీకి వస్తాం అని చెప్పడం. మరి ఈరోజు మీరెంతో హృదయపూర్వకంగా అయితే తెలుగుదేశం పార్టీని నన్ను నమ్మి అభిమానించి ఏదైతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చారో మీ అందరినీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి అని చెప్పి మనం చేస్తున్నాం. ముఖ్యంగా మరి జగపతి నగరం కానీ అంటే పంచాయతీయే తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట. మనం ప్రతిపక్షంలో ఉండి పోటీ చేయడానికే భయపడేటటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో పదిహేడు వందల ఓట్ల మెజారిటీతో పంచాయతీని ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. అయితే ఆ రుణం మేము తీర్చుకోవాలనుకుంటే సర్పంచ్ గారు చెప్పినట్టుగా రాబోయే రెండు సంవత్సరాల కాలం ఇంకొంటుంది, మన ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఆ ఏర్పడిన తర్వాత దీన్ని ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా మాత్రం తీర్చిదిద్దుతాము అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం. డ్రైనేజెస్ విషయంలో కానీ, అలాగే రోడ్ల నిర్మాణంలో కానీ, పక్కా భవనాలు ఏదైనా మనకు కావాల్సినటువంటి భవనాలు కానీ అన్నింటినీ తీసుకొచ్చి మీకు అందిస్తాం. అయితే ఇక్కడ ఏంటంటే గత శాసనసభ్యుడిగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీ అందరికీ ఉపయోగపడేటటువంటి
ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఉన్నాడంటే అది ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పగలం. ఆయన ఆలోచనతోటి ప్రపంచ దేశాల్లోనే వాళ్ళ మన వాళ్ళందరూ కూడా వెళ్ళి హ్యాపీగా కల్పించాడు. అదే మొన్న ఆయన జైల్లోకి పంపినప్పుడు చూస్తే ప్రపంచ దేశాల్లో మాకు జీవనాధారం కల్పించినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు. ఎన్నో కుటుంబాలకు ఆర్థిక స్వలంబన కలిగింది ఆ ఉద్యోగాలు రావడం వల్ల. అటువంటి నాయకుడు మళ్ళీ ఈ రోజు రేపు ఎన్నికల్లో రాబోతున్నాడు మన ముందుకే. ఖచ్చితంగా ఆయన రెండో ఇద్దరు కలయికతో, మహాశక్తుల కలయికతో ఇవాళ రేపు ఎన్నికల్లోకి రాబోతున్నటువంటి సందర్భం ఉంది. ఒకటి చంద్రబాబు నాయుడు గారు అయితే, రెండు తొమ్మిది సంవత్సరాలుగా ఆరు పరిశ్రమిస్తున్నాడు. ఏ పదవిని ఆశించకుండా కేవలం సామాజిక మార్పు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్యులకి.